అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. మన పిల్లలు హాస్టల్ చదువుకునే పిల్లలకు సామాజిక బాధ్యతగా ప్రభుత్వం వచ్చిన 3 నెలలనే హాస్టల్లో చదువుకుంటున్న ఆడపిల్లలకు కాస్మెటిక్ ఛార్జీలు అంటే ఆడపిల్లలకు ఎక్కువ అవసరాలు ఉంటాయి కాబట్టి 100 రూపాయలు ఉంటే దాన్ని 300 రూపాయలు, 400 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా 100 రూపాయలు ఉంటే 140 రూపాయలు వాళ్ళ భోజనానికి కేటాయించడం జరిగింది. ఇది ఒక సామాజిక బాధ్యతగా ప్రభుత్వం చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ఈ 20 నెలల మొదటి దఫనే 1,21,00,000 కోట్ల రుణమాఫీని 26 లక్షల మందికి రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా 9 నెలల 9 కోట్ల రూపాయలు, 9,000 కోట్ల రూపాయలు 9 నెలల రైతు భరోసా చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ సన్నబియ్యం వస్తున్నారు, అదే ఇవాళ ఇస్తున్నా
నిన్న నుంచి
మంత్రి గారు సన్నబియ్యం ఇస్తున్నారా? ఇస్తున్నా, మంచిగా ఉంది కదా. ఉగాది పండుగ నాడు మన మంత్రి నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో సన్న బియ్యానికి అంకురార్పణ చేయడం జరిగింది. ఆ రోజునే ప్రారంభించడం జరిగింది. ప్రతి మనిషికి, ఇంట్లో ఉన్న ప్రతి మనిషికి 6 కిలోల బియ్యం ఇవ్వాలని. అదేవిధంగా మొన్న జూలై 14 తారీఖు నాడు తిరుమలగిరిలో బహిరంగ సభలో ఆ రేషన్ బియ్యాన్ని తీసుకోవడానికి రేషన్ కార్డు కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రెండు కూడా ఈ సూర్యాపేట జిల్లాలో జరిగింది. ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో మనం పెట్టుకున్నాము, మనం గర్వపడాలన్నారు. అందుకోసమనే ఇందిరమ్మ ఇల్లు ఇవాళ పోయిన గవర్నమెంట్ ఏం కట్టించింది? ఊరవతలు ఊరుతలు ఊరు పక్కన చూస్తే ఏమపడతాయి మనకు? శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు, బొందలగడలు. కానీ ఈ గవర్నమెంట్ ఏమిస్తుంది? ఒక్క ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున మన నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇస్తా ఉన్నారు. నేను మా నియోజకవర్గం పేద నియోజకవర్గం, ఇంకో 1000, 1015 ఇల్లు ఇవ్వాలని నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడిగితే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. వారికి సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇల్లు రాని ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాదని కూడా నేను మనం చేస్తా ఉన్నా. అదే మనం మొట్టమొదలే పైలట్ ప్రాజెక్టు కింద ఉయ్యాలవాడ పెట్టుకున్నాం. ఉయ్యాలవాడలో దాదాపు 106, 110 అప్లికేషన్ వస్తే 110 మందికి శాంక్షన్ చేయడం జరిగింది. కానీ అక్కడ కొంతమంది కట్టుకుంటలేరు. దాదాపు 72 ఇళ్ళే కడుతున్నారు.
30 మంది కడతారు, 30 మంది కడుతున్నారు. ఆ మిలియన్ కూడా తీసి వేరే వేరే ఊళ్ళో కూడా ఇస్తారు. ఇది క్లియర్గా చెప్తున్నా నేను. మా ఎక్కడ బాయ్, మా ఎక్కడ బాయ్ అంటే నీకు ఇచ్చి కూడా 5 నెలలు అవుతుంది. 5 నెలల దాకా నువ్వు ఏలు పెట్టవచ్చి కాలు పెట్టవచ్చి ఎంత వస్తుంది? 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. బునాది లేపగానే 1 లక్ష రూపాయలు, మన గోడ లేవగానే 1 లక్ష రూపాయలు, స్లాబ్ అప్పుడు 2 లక్షలు, నువ్వు ఇంట్లో పోయేటప్పుడు లక్ష, 5 లక్షల రూపాయలు ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. కనుక ఇన్ని సౌకర్యాలు చేస్తా ఉన్నాం. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరు దీవించాల్సిన ధర్మం మీ మీద ఉందని కూడా మనం చేస్తా ఉన్నాం. ఇంకొక మాట, ఇలాగా తుంగతుర్తిలో ఏం చేసి అయ్యా సీను?